హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
దర్శకుడు పూరీ జగన్నాథ్, విజయ్ సేతుపతి కాంబినేషన్లో తెరకెక్కుతున్న పూరీ సేతుపతి సినిమా ఆగిపోయిందని, పూరీ ఇతర ప్రాజెక్టులు చేస్తున్నారనే వార్తలు వైరల్ అయ్యాయి. ఈ రూమర్లపై నిర్మాణ సంస్థ స్పందించి క్లారిటీ ఇచ్చింది. పూరీ జగన్నాథ్ పూర్తి దృష్టి పూరీ సేతుపతి సినిమాపైనే ఉందని స్పష్టం చేసింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో డేరింగ్ అండ్ డాషింగ్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న పూరీ జగన్నాథ్కి ఒకప్పుడు ఎంతటి క్రేజ్ ఉండేదో చెప్పనక్కర్లేదు. ఒకప్పుడు స్టార్ దర్శకులలో ఒకరిగా పేరు తెచ్చుకున్న పూరీ జగన్నాథ్ ప్రస్తుతం చేసే సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఆడడం లేదు. దాంతో ఆయనతో సినిమాలు చేయడానికి కూడా స్టార్ హీరోలు వెనకడుగు వేస్తున్నారు. రవితేజ, Mahesh Babu, ఎన్టీఆర్, ప్రభాస్ లాంటి హీరోలను స్టార్లుగా మలిచిన పూరీ జగన్నాథ్ ప్రస్తుతం వరుస ఫ్లాపులు ఎదుర్కొంటున్నారు. అయితే అలాంటి పూరీ జగన్నాథ్ గురించి తాజాగా ఒక వార్త వైరల్ అవుతోంది. కానీ ఆ వార్త నిజం కాదు. అదంతా ఫేక్ రూమర్, నమ్మకండి అంటూ పూరీ జగన్నాథ్ టీం కొట్టి పారేసింది. మరి ఇంతకీ పూరీ జగన్నాథ్ మీద వైరల్ అవుతున్న ఆ వార్త ఏంటి అనేది చూస్తే, తాజాగా పూరీ జగన్నాథ్ తమిళ నటుడు విజయ్ సేతుపతితో ఓ సినిమా చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. పూరీ సేతుపతి అనే టైటిల్తో వస్తున్న ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా పూరీ జగన్నాథ్పై ఒక రూమర్ వైరల్ అవుతుంది. అదేంటంటే, పూరీ జగన్నాథ్ పూరీ సేతుపతి ప్రాజెక్టును చేస్తూనే వేరే హీరోలతో చర్చలు జరుపుతున్నట్టు కొన్ని ఫేక్ వార్తలు వైరల్ అవుతున్నాయి. పూరీ సేతుపతి సినిమా కంటిన్యూ చేస్తూనే మరి కొంతమంది హీరోలతో చర్చలు జరుపుతున్నారని. మరొకవైపు ఈ cinema hero Vijay Sethupathi Tamil Bigg Boss సీజన్కి హోస్ట్గా వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఈ సినిమాను ఆపేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో అభిమానులు కూడా పలురకాల కామెంట్లు చేస్తున్న నేపథ్యంలో తాజాగా ఈ విషయంపై పూరీ జగన్నాథ్ చిత్ర బృందం స్పందించింది. పూరీ జగన్నాథ్ తన కాన్సంట్రేషన్ మొత్తం పూరీ సేతుపతి సినిమాపైనే పెట్టారు. ఆయన ఇతర ఏ హీరోలతో కూడా సినిమా గురించి చర్చించడం లేదు. ఇతర ప్రాజెక్టులను చేయడం లేదు. అదంతా అవాస్తవం. పూరీ జగన్నాథ్ ఇతర ప్రాజెక్టులు చేస్తున్నారనే వార్తలను ఎవరు నమ్మవద్దు. వాటిని స్ప్రెడ్ చేయవద్దు. అవన్నీ నిరాధారమైనటువంటి వార్తలు. దయచేసి వాటిని నమ్మకండి అంటూ పూరీ జగన్నాథ్ టీం ఈ వార్తలను ఖండించింది. అలా చాలా రోజులుగా పలు వెబ్ పోర్టల్స్లో పూరీ జగన్నాథ్ గురించి వస్తున్న రూమర్స్పై ఎట్టకేలకు పూరీ జగన్నాథ్ టీం స్పందించి క్లారిటీ ఇచ్చింది. అంతేకాదు, పూరి జగన్నాథ్కి సంబంధించినటువంటి ఎలాంటి అఫీషియల్ ప్రకటన అయినా సరే Puri Connects ద్వారా మాత్రమే బయట పడుతుందని వారు వెల్లడించారు. దాంతో అందరికీ ఓ క్లారిటీ వచ్చింది. ఇక ఇప్పటికైనా ఈ రూమర్స్ ఆగుతాయేమో చూడాలి. ఇకపోతే ఈ చిత్రాన్ని Puri Connects బ్యానర్పై పూరీ జగన్నాథ్తో పాటు Charmee Kaur సంయుక్తంగా నిర్మిస్తోంది. మొత్తానికి పూరీ జగన్నాథ్ టీం విజయ్ సేతుపతితో తన సినిమాకు సంబంధించిన నిరాధారమైన పుకార్లకు తెరదించింది. ఈ ప్రాజెక్ట్ పైనే ఆయన పూర్తి దృష్టి పెట్టారని, ఎలాంటి అవాస్తవాలను నమ్మవద్దని స్పష్టం చేసింది.